point out news మన కోసం, మన ముందు తరాల కోసం.
నమస్కారం అండి. నా పేరు కోటిరెడ్డి. నేను ఎలక్ట్రిసిటీ బోర్డులో రిటైర్డ్ అయ్యి ఈ హైదరాబాద్కి వచ్చాను. మాది ఖమ్మం జిల్లా సత్తుపల్లి. అక్కడ నుంచి హైదరాబాద్కి వచ్చేసి ఇక్కడ ఉంటూ ఆరోగ్యరీత్యా కొన్ని కారణాలతోటి నేను హాస్పిటల్ అయ్యి కన్వీనియంట్ కోసం ఇక్కడికి వచ్చాను. రెంట్కుంటూ నాకు బెనిఫిట్స్, టెర్మినల్ బెనిఫిట్స్ వచ్చిన బెనిఫిట్స్తో వాటితో వీటితో కలిపి సేవింగ్స్తో కలుపుకొని కోడూరు మ్యాన్షన్ అనేటువంటి ఇది గచ్చిబౌలిలో కట్టబడినటువంటి 20 ప్లాట్ల బిల్డింగ్లో ఒక ప్లాటు నేను ఖరీదు చేశాను. 2014 ఫిబ్రవరిలో ఈ అమర్నాథ్ రెడ్డి అనే అతను మేము ఆ హాస్టల్ లేడీస్ హాస్టల్ నడపడానికి కావాలని చెప్పేసి మా బిల్డింగ్ బిల్డర్ని కలిశాడు. ఫస్ట్లో కలిసి ఆయన అడిగితే బిల్డరు పిచ్చేశ్వరరావు గారు అని ఉన్నాడు విజయవాడ. ఆయన 20 మంది అని కన్సల్ట్ చేసేసి ఇలా హాస్టల్కి అడుగుతున్నాడు, మరి ఏంటిద్దామా ఇది రెంట్ అని చెప్పేసి ఆయన మమ్మల్ని అందరినీ కన్సల్ట్ చేశాడు. ఆ విధంగా అందరం అగ్రీ చేసాం. అందులో నేను కూడా వాస్తవంగా దాంట్లో ఉందామని అనుకుని వాడిని ఆ రెంట్ కొంచెం ఎక్కువగా వస్తుందని ఒకటి, సరే అక్కడ వాతావరణం అది చూసినప్పుడు ఎలా ఉందంటే మొత్తం సాఫ్ట్వేర్ ఏరియా, తర్వాత హాస్టల్స్ ఉన్నాయి ఆ పక్క ఉంట కూడా ఇవి. దాంతో సరేలే మనం బయట రెంట్ తీసుకుని ఉండొచ్చు అనే ఉద్దేశంతో మేము బయట రెంట్కుంటూ ఆయనకి 27,000 రెంట్ తోటి 2014 ఫిబ్రవరిలో ఆయనకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ 20 ప్లాట్లు మార్చిలో కొన్ని, ఫిబ్రవరిలో కొన్ని హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అక్కడి నుంచి ఆయన లేడీస్ హాస్టల్ నడుపుకుంటున్నాడు. 2020 ఫిబ్రవరి వరకు మాకు రెంట్ కూడా బాగానే ఇచ్చాడు. 2020 ఫిబ్రవరి నాటికి 5% ఎవ్రీ ఇయర్ ఎన్హాన్స్మెంట్ తోటి 34,500 ఇచ్చేవాడు మాకు. అప్పటి వరకు బాగానే ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత 2 నెలలు 3 నెలలు ఇవ్వకుండా అలా చేస్తుంటే ఏంటి మరి అమర్నాథ్ రెడ్డి మరి రెంట్ వేయట్లేదు, ఎవ్రీ మంత్ 5th వేసేవాడు అని అడిగితే, కొంచెం కోవిడ్ వచ్చింది అంకుల్, వాళ్ళు డబ్బులు అది ఇవ్వట్లేదు, బయటకు వెళ్ళిపోయారు, మళ్ళీ వస్తారేమో చూస్తున్నా, రాగానే మీ పేమెంట్ మీకు ఇచ్చేస్తాను అని చెప్తూ అట్లా ఒక నెల 2 నెలలు 3 నెలలు అలా గడుపుకుంటూ మధ్యలో ఎప్పుడో 10,000 20,000 అలా 80,000 దాకా సుమారుగా వేసాడు. ఇస్తూ నేను వచ్చిన తర్వాత మళ్ళీ మీకు ఇస్తాను అని చెప్పేవాడు. సరే మనకు ఒకసారి 6 సంవత్సరాలు ఉన్నవాడిని నువ్వు ఒకసారి బయటికి పో, నువ్వు ఎందుకు అనలేక అయితేమి, సరే చూద్దాం మనం కూడా కొంచెం ఛాన్స్ ఇద్దాం అని ఉద్దేశం మేము కూడా అతను ఓపిక పట్టాను. అతను మేము ఒక నమ్మకంతో ఈ 6 సంవత్సరాలు ఆయన ఇచ్చిన ఇది మేము నమ్మాం. ఆయన బాగా నమ్మేసేసి చూసాం, 1 ఇయర్ దాకా చూసాం. చెప్పాం, బాబు ఇది అవ్వట్లేదు, కోవిడ్ అయిపోయేటట్లేదు ఇప్పుడే, మరి కాబట్టి నువ్వు నష్టపోవద్దు, మేము ఇది అవ్వద్దు, మేము బయట రెంట్కి ఇచ్చుకుంటూ ఉంటున్నాం కాబట్టి మేమే వచ్చి ఉంటాం దాంట్లో, నువ్వు అవి ఖాళీ చేసి ఇది చేయమని అంటే, మరి ఒకేసారి ఎట్లా అంకుల్ అంటే ఒకసారి ముందు 8 ప్లాట్లు చేయి, తర్వాత ఒక నెల తర్వాత మిగిలిన కొన్ని అలా బేస్ చేసుకుంటూ పో, మేము ఆక్యుపై చేస్తాం. సర్లే ఒక 8 చేస్తాను పేర్లు ఇవ్వమన్నాడు. ఆ 8 పేర్లు ఇచ్చాం. అందులో నేను కూడా ఒకడిని. చూసిన తర్వాత నెలాఖరికి చేస్తాను అన్నోడు స్టేటస్ కో తీసుకుని ఖాళీ చేయకుండా, ఇదేంటి బాబు స్టేటస్ కో తెచ్చా, వెకేట్ చేస్తా అన్ని ఒప్పుకొని ఇట్లా చేసావంటే, అదేం లేదు అంకుల్, ఇతరాలు చేసుకుంటా అది ఇది అని మాటలు చెప్పుకుంటూ దాన్ని ఇది చేశాడు. సరే మేము చూసాం, ఇంకా 15 చూసిన తర్వాత మేము ఇంకా ఇది లేదని స్టేటస్ కో మరి వెకేట్ చేయించాలి కదా, మేము కోర్టుకు వెళ్ళి స్టేటస్ కో వెకేషన్ కోసం ఈ 20 మంది వేసాం. వేసిన తర్వాత మళ్ళీ రెంట్ కూడా రావాలి కదా మాకు, రెంట్ కూడా రావాలనే దాంతో రెంట్ ఇది మొత్తానికి కలిపి కోర్టుకు వేసాం. అది కోర్టులో నడుస్తూ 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 మన 2023లో మాకు డిగ్రీ వచ్చింది.
ఈ రెంట్ మొత్తం పే చేయమని, డ్యామేజెస్ ఇంకా కోర్టు ఫీజు అనుకోండి, ఇంకేమి ఉంటాయి, మొత్తానికి సుమారుగా ఒక్కొక్కళ్ళకి 15-16 లక్షల పైనే పేమెంట్ చేయమని, వెకేట్ చేయమని కూడా దాంట్లో స్టేటస్ కొని కూడా వెకేట్ చేస్తూ బిల్డింగ్ హ్యాండ్ ఓవర్ చేసి ఇచ్చేసేయమని కూడా కోర్టు క్లియర్ తీర్పు ఇచ్చింది. అది అతనికి వెళ్ళింది. వెళ్ళినా నెలలు గడుస్తుంది, అతను హ్యాండ్ ఓవర్ చేయట్లేదు. దాని మీద మళ్ళీ మేము కోర్టుని ఇది చేసాం. ఇది చేస్తే కోర్టు ఏం చేశారంటే ఈసారి బెయిలీఫ్ ద్వారాగా పోయి అది వెకేట్ చేయించి హ్యాండ్ ఓవర్ చేసేటట్టుగా మాకు కోర్టు మళ్ళీ ఆర్డర్స్ ఇచ్చింది. దానికి పోయిన నెలలో మేము బెయిలీఫ్తో ఈ 10 మందికి వచ్చింది, 20 మందిలో అందరికి రాలేదు, 10 మందిది ఆర్డర్ వచ్చింది కోర్టు నుంచి. ఈ 10 మందివి బెయిలీఫ్ తోటి వెళ్ళాం. బెయిలీఫ్ మమ్మల్ని తీసుకుని వెళ్ళి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాను, మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుని అంటే మామూలు షాప్ మేము వెళ్ళాం. వెళ్తే అక్కడ వెంకట్రావు అనే ఒక అతను ఉన్నాడు. అతను అంటాడు, నేనేమంటున్నానంటే ఇప్పుడు ఆయన సంబంధం లేదు. అదే నువ్వు అంటే ఏంటి, ఆయన కదా మాకు సంబంధం, అసలు ఎవరో ఏంటి మాకు తెలియదు, మరి నువ్వు ఉంటున్నాను అంటావు ఏంటి అది ఇదని కూడా అని అంటే, లేదండి నేనే ఉంటున్నాను సార్, నువ్వు ఎవరైనా ఉన్నాయి బెయిలీఫ్ ఏం చెప్పాను, మీరు ఎవరైనా ఉన్నాయి బాబు, వెకేట్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి, అది ఈ 10 ప్లాట్లు, అది నువ్వు ఉన్నవా ఇంకొకరు ఉన్నది కాదని అంటే, లేదు సార్ చేయడానికి లేదు, అసలు లోనికి ఎంటర్ కానీ లేదు అతను. అదే కాకుండా అక్కడ గోడ బజార్ సైడ్ ఉన్న గోడ కూడా పడగొట్టేసేసి ఒక షెడ్ వేసేసి దాన్ని షట్టర్స్ పెట్టేసి అంతా ఏదో చేస్తున్నాడు. కింద చెల్లార్లో కూడా కొంత రెంట్కి ఇచ్చాడు, ఏదో అమెజాన్ వాళ్ళకి గోడం కింద రెంట్కి ఇచ్చాడు, అదంతా ఉంది. అందుకని అంతకుముందు మమ్మల్ని ఎవరిని ఎంటర్ కానియట్లేదు, దగ్గర కూడా రానియట్లేదు. కాబట్టి మేము ఎవరూ దాన్ని అబ్జర్వ్ చేయలేకపోయాం కూడా మధ్యలో. ఈ విధంగా జరుగుతుందని చెప్పేసి అని ఈ అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్, అనాథరైజ్ దీనికోసాన్ని మేము జిహెచ్ఎంసీలో కూడా వెంటనే ఒక అప్లికేషన్ అది కూడా ఇవ్వడం జరిగింది. ఇస్తే వాళ్ళు ఏమన్నారంటే 1 వీక్ నోటీస్ ఇస్తున్నామండి, ఇచ్చేసి చూస్తాం, లేకపోతే 15 డేస్ నోటీస్ ఏదో ఉంటుంది, అది అయిన తర్వాత కూలగొట్టేస్తాం, నార్మ్స్ ప్రకారం లేకపోతే మా ప్రొసీజర్ మాకు ఉంటుందని చెప్పి జిహెచ్ఎంసీ ఉన్నారు. మధ్యలో కూడా 1-2 సార్లు కలిసినా వాళ్ళు అదే మాట చెప్పారు, అది ఏదో నడుస్తూ ఉంది అది. సరే, ఈ తర్వాత మళ్ళీ బెయిలీఫ్ కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి మళ్ళీ ఆర్డర్స్ తీసుకొచ్చాడు. తాళం కూడా పోలీస్ ప్రొటెక్షన్తో పోయి అది వెకెట్ చేసి వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసి ఆర్డర్స్ మళ్ళీ ఇచ్చారు. అది తీసుకొని మనం 3 డేస్ బ్యాక్ మేము వెళ్ళాం పోలీసు ప్రొటెక్షన్ కోసం గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ బెయిలీఫ్ అక్కడ సిఐ గారికి ఆ ఆర్డర్స్ అవన్నీ హ్యాండ్ ఓవర్ చేసేసి పోలీస్ ప్రొటెక్షన్ అంతా ఏర్పాటు చేశారు. అక్కడ సిఐ గారు వాళ్ళంతా కూడా ఇచ్చేసి అక్కడ ఎస్ఐ గారిని కానిస్టేబుల్ వాళ్ళని కూడా ఇచ్చేసి మా 10 మందితో కలిపి మేము వాడికి హాస్టల్ కాడికి వచ్చాం. వచ్చేసరికి ఈయన అక్కడ ఉండి అమర్నాథ్ రెడ్డి ఇంకో అతను కూడా ఉన్నాడు. అమర్నాథ్ రెడ్డి ఏమన్నా అంటే ఇది మాకు స్టే ఆర్డర్ వచ్చింది అని చెప్పేసి ఫోన్లో మెసేజ్ ఉంచాడు. సో దాంట్లో ఏముందంటే దీని పై కోర్టు మాకు ఏదైతే ఇది ఇచ్చిందో దాని పై కోర్టు డిస్ట్రిక్ట్ కోర్టు వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ అది. దాంట్లో ఏముందంటే మే 3 వరకే half of the areas payment చేయాలి, ఇక్కడ నుంచి మిగిలిన యాక్చువల్ ఫుల్ రెంటు డిపాజిట్ చేయాలనే ఆర్డర్ దాంట్లో ఉంది, ఆ స్టే ఆర్డర్ దాంట్లో. అది వచ్చిన తర్వాత ఇక మళ్ళీ బెయిలీఫ్ ఏమన్నా అంటే ఈ ఆర్డర్ ఉంది కాబట్టి నేను మరి మీకు హ్యాండ్ ఓవర్ చేయలేనండి అన్నాడు. ఇక పోలీసు వాళ్ళు కూడా మరి ఇక బెయిలీఫ్ ఇది అన్నాడు కాబట్టి మేమేం చేయలేని చెప్పేసి అని వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు, మేము వెనక్కి వెళ్ళిపోయాం. మళ్ళీ కోర్టులో దాని మీద ఏదో ఇది చేయటం జరిగింది, అది ప్రాసెస్ అయింది. ఈ థర్డ్కి ఏదో వాయిదా పడింది అన్నారు. ఈ థర్డ్ వరకు మరి ఇది ఉందండి, ఇది పొజిషను. వాస్తవంగా ఏంటంటే మేమంతా సీనియర్ సిటిజన్స్, దాంట్లో ఎక్కువ మంది ఏదో కొద్ది మంది నలుగురు ముగ్గురే వేరే సర్వీస్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఎవరు కూడా నాది 75 ఇయర్స్ ఇప్పుడు నడుస్తూ ఉంది. నేను ఈ ఎండల్లో అటు ఇటు తిరగలేక ఎంత ఇబ్బంది అంటే అంత ఇబ్బంది పడుతూ అసలు చాలా అసౌకర్యం గురయ్యాం.
మరి ఆయన మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాడు. మరి ఆయన నేచరు కనీసం మమ్మల్ని చూసి కూడా దయ అనేది కలగట్లేదు ఆయనకి అనిపిస్తుంది. ఈ విధంగా వేరే వాళ్ళని కూడా కొంతమందిని ఇబ్బంది పెడుతుంది అనేది కూడా మాకు నోటీస్కి వచ్చింది. తర్వాత అక్కడ ఏదో మరి వ్యవస్థలను కూడా మేనేజ్ చేసి ఇంకా ఏమైనా మా మీద ఫోర్స్గా ఇంకేమైనా చేద్దాం అనుకుంటున్నాడా, మరి ఏం జరుగుతుంది అనేది మనకైతే తెలియదు. అక్కడ నేను గుండాని లేకపోతే నాకు సైన్యం ఉంది, అక్కడ బోర్డు పెట్టాడులేండి, అమర్నాథ్ సైన్యం అనే ఒక బోర్డు కూడా ఉంది అక్కడ, ఆ ఫోటోతో బర్త్డే అని పెట్టి అమర్నాథ్ సైన్యం. ఏంటంటే అక్కడ హాస్టల్స్ అన్నిటికైనా సెక్రటరీ అని చెప్పుకుంటున్నాడు. మరి వాస్తవం మనకు తెలియదు. ఆ విధంగా మాకు సపోర్ట్ ఉంది, మేము మీరు ఏం చేయలేరు అనే సవాల్ మాటలు మాట్లాడుతున్నాడు అక్కడ. మరి మేమే ఏజ్డ్ పర్సన్స్ కాబట్టి పై అధికారులు కానివ్వండి, కోర్టు ద్వారా కానివ్వండి, మాకు న్యాయం జరగాలని, మా రెంట్ మాకు ఇప్పించాలని, అవి వెకేట్ చేస్తే మేమే దాన్ని ఇది చేసుకొని ఏదో ఒకటి చేసుకోవటానికి మేము ముందు ముందుకి మేము ఉండటానికి, ఎందుకంటే బయట రెంట్ పే చేసుకుంటూ మరి ఇట్లా చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ 4 సంవత్సరాల నుంచి మా ఇబ్బంది చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి పై అధికారులు కానివ్వండి అందరూ కూడా మాకు కోఆపరేట్ చేసి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. నేను వీడియో మిత్రులకు, అక్కడ ఉన్న వేరే హౌస్ బిల్డింగ్ ఓనర్స్కి, అందరికి పబ్లిక్ కానివ్వండి, ఆ అధికారులకు కానివ్వండి, మేము వేడుకునేది ఏంటంటే అందరూ కోఆపరేట్ చేసి మాకు న్యాయం జరగాలని ఒకటి, ఎవరు కూడా ఇటువంటి మోసానికి గురి కాకుండా ముందు జాగ్రత్త, ఇంకా ముందు జాగ్రత్తలు తీసుకుని జాగ్రత్తగా ఉండాలని మేము కోరుకుంటున్నాను. మరి అందరూ మాకు సహకరించాలని, మా ఏజ్ ప్రకారంగా అయితే ఇంకోటి అయితే ఇంకొకళ్ళు ఎవరికైనా ఈ అన్యాయం అనేది జరగకూడదు, న్యాయమే జరగాలి అనేది నేను ముఖ్యంగా కోరుకుంటున్నాను. అది మీడియా మిత్రులందరూ కూడా మాకు సహకరించి మాకు ఇది న్యాయం జరిగేటట్టుగా అందరూ కోఆపరేట్ చేయాలని కూడా మళ్ళీ నమస్కరించి కోరుకుంటున్నాను.
ప్రవీణ్ జైను, నేను మా అన్నయ్య ఇద్దరు మా అమ్మగారికి అద్దె వస్తుంది అనేది ఈ ఫ్లాట్ తీసుకొని ఆ అద్దె వాళ్ళకి వచ్చే ఇది 6 సంవత్సరాలు అయింది. సో అద్దె వస్తుంది, సరే లేడీస్ హాస్టల్, సరే అద్దె టైంకి వస్తుంది అని ఇచ్చాము. ఆ తర్వాత కోవిడ్ తర్వాత ఈ వాళ్ళు అద్దెలు రావట్లేదంటే మేము అడిగితే ఆయన ఏదేదో కథలు చెప్పాడు. ఆయన్ని అమర్నాథ్ రెడ్డి గారు, సరే అయినా ఇక్కడే మన ఇక్కడైనా మేము 20 మంది కలిసి అపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నాం, అందరు కలిసి ఇస్తేనే కుదురుతుంది, నీట్గా ఉంటుంది అనేది వ్యవస్థ. సో మేము ఆ మనస్తత్వంతో ఇచ్చాము, ఇవ్వట్లేదు. కోర్టుకి మాకు బోల్ అని రోజు విజయవాడ నుంచి వచ్చి కోర్టు దగ్గర కూడా వెళ్ళాం. కోర్టు కూడా మా ఫేవర్లో, అంటే వేరే వాళ్ళు అయితే రకరకాలుగా చెప్తారు, కానీ ఇక్కడ కోర్టు కూడా మాకు నీట్గానే మాకు టైం ప్రాబ్లంలో 4 సంవత్సరాల్లో మాకు డిగ్రీ ఇచ్చేసింది, మా ఫ్లాట్ మాకు ఇవ్వమని. ఇక్కడికి వస్తే వేరే వాళ్ళు నాకు సబ్లీజ్ ఇచ్చారు, నాకు అది ఇచ్చారు.
నాకు అది ఇచ్చారు, నాకు ఇది ఇచ్చారు, బిల్డింగ్ పగలు కొడుతున్నారు, ఇవన్నీ అంటే మాకు వెరైటీగా ఉంది. ఇంకా ఏం చెప్పాలా, పేరెంట్స్ కోసం పెట్టింది. ఏదైనా పేరెంట్స్ ఇప్పుడు ఈ టైంలో మీకు తెలియదేం కాదు, వాళ్ళకి అందరికీ వెళ్తూ ఉంటుంది డబ్బులు. ఈ నెలకు 36,000 30,000 అద్దె వచ్చేది, ఆవిడికి కూడా హ్యాపీగా చేతిలో డబ్బులు ఉండేది. అవి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ 90% ఇలాగే సీనియర్ సిటిజన్సే. అది
ఓనర్స్ వాళ్ళంటే వాళ్ళు అందరూ ఓనర్సే.
వీడియోగ్రాఫ్ చేద్దాం.
వాళ్ళు
తీసుకోవాలి కదా మరి.
ఏం పేరండి మీ పేరు? ఏం పేరు?
వెంకట్రావు
ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నారు?
2 ఇయర్స్ నుంచి.
మీరు ఎవరి దగ్గర నుంచి చూసారా?
అందరూ చూసారా?
ఆయన పేరేంటి? ఆయన పేరేంటి?
వాళ్ళని రమ్మని చెప్పండి, మీరు ఓనర్ కాదు కదా.
ఈడ బయట బయట
మీరు
బయట గచ్చిబౌలిలో ఉన్నా, జాగ్రత్త చేస్తాను.
ఇప్పుడు ఏం జరిగిందో
మీకు సంబంధించిన ఒకరు వచ్చి ఉంటారు.
మన ఆస్తి మనం ప్రాపర్టీ అడుగుతున్నాం. ఏం తెలుసు ఆయనకి? ఏం తెలుసు?
చూడండి, తీయండి అదే వీడియో. అలాగే మాట్లాడినాను అప్పటి నుంచి. మీరేమన్నా ఏ దానికి అసలు రిప్లై కనిపిస్తలేరు మీరు.
ఫస్ట్ మీరు వచ్చారు, వీడియో తీసుకుని పర్మిషన్ తీసుకుని వచ్చారని.
మీ ఐడి కార్డు చూపించండి ఫస్ట్ సార్. గోపి గారు మీ ఐడి కార్డు చూపించండి.
అన్న పర్సన్ వీడియో వీడియో తీసుకుని పర్మిషన్ తీసుకుని వచ్చారని చెప్పండి ఫస్ట్.
ఈ పొజిషన్ అంటే వీడియో తీసుకోవచ్చండి.
మీరు గొడవ చేస్తే పంపిపోతే ఏం చేస్తారు? దౌర్జన్యం చేస్తే.
సురేష్ మీరు మాట్లాడకండి, ఆయన చూసుకుంటారు.
ఏమీ లేదంటే నేను పొజిషన్ ఉన్నానండి. వాళ్ళు ఎవరు లేరంటే లేదు, మేము ఆర్డర్ ఎవరు రావటానికి లేదు, మేము హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. పేరు
గోపి అని కోర్టు నుంచి బయటికి వచ్చినాను.
కోర్టుకి బెయిల్
ఎవరు మాట్లాడేది? మాట్లాడేది మాట్లాడు.
దగ్గరే ఉన్నారు. ఇక్కడ ఇప్పుడు వచ్చి కొట్టేద్దాం కొట్టేద్దాం గోడ అదే తెలిసేది రంగారెడ్డి.
తీసి మనం మ్యాటర్.
ఇవన్నీ మనకు తెలకుండా కట్టుకుంది మొత్తం సెల్లారంతా పార్కింగ్ కదా ఇది. ఈ పార్కింగ్ మొత్తం మనకు తెలకుండా కట్టేసింది పార్కింగ్ ఏరియా.
14 ఫిబ్రవరిలో అమర్నాథ్ అనే అతను నెక్స్ట్ జెన్ అనే లేడీస్ హాస్టల్ పేరు మీద మా దగ్గర రెంట్ తీసుకున్నాడు. అప్పట్లో 27,000తో మొదట స్టార్ట్ అయింది. 2,000 వరకే రెంట్ పే చేస్తూనే ఉన్నాడు కోవిడ్ రాకముందు. అప్పటి వరకు 35,000 రెంట్ తోటి అక్కడి వరకు నేను మంత్లీ సంవత్సరం వైజ్గా 5% చొప్పున ఎన్హాన్స్ అవుతూ 35,000 రెంట్ వరకు వచ్చింది. అక్కడి నుంచి అతను పే చేయటం మానేశాడు. కోవిడ్ అంటూ ఏదో కొన్ని రోజులు కాలం గడిపాడు. అగ్రిమెంట్ లేదు, ఏం లేదండి, అసలు అగ్రిమెంట్లు కానీ ఏం లేదు. అయిన తర్వాత మేము కొద్ది రోజులు చెప్పాం, మరి ఏంటి దీని సంగతి అంటే ఇదిగో అది ఇస్తా, రెంట్స్ ఇస్తాను లేదా అది అని చెప్పేసి కాలం గడిపాడు. మేము వెకేట్ చేయ బాబు, మరి నువ్వు వెకేట్ చేసి మాకు ఏదో క్లియర్ చేసేస్తే మేము వేరే వాళ్ళకి ఇచ్చుకుంటాం, పైగా మేము రెంట్ కొంటున్నాం బయట, మరి దీని మీద లోన్స్ తీసుకున్నాం అది ఇది అని చెప్పేసి మేము మంచిగానే చెప్పాము అతనికి. చేస్తే మంచిది అంకుల్ అని చెప్పి మా అందరికి కూడా చెప్తూనే స్టేటస్కు తీసుకొచ్చాడు పోయి వెకేట్ చేయను అన్నట్టుగా. అదేంటి బాబు స్టేటస్ కో తెచ్చావు, ఖాళీ చేస్తున్నావు కదా అది అంటే, అదే ఇదే లేదండి చేస్తా అనుకుంటే మళ్ళీ కాలం గడిపాడు. సర్లే చెప్పి మేము కోర్టుకి వెళ్ళాం. రెంటే ఇవ్వట్లేదు, అప్పటికే 2 years అయిపోయింది, రెంట్ ఇవ్వట్లేదు మాకు, రెంట్కి ఇవ్వట్లేదు, కోర్టుకి వేసాం, కేసు వేసాం. కేసు వేసిన తర్వాత కోర్టు నుంచి 1 year back rent మొత్తం పే చేయమని చెప్పేసి అని వచ్చింది. వచ్చినా అతను ఏం పే చేయలేదు మాకు, అట్లే అది కంటిన్యూ అయిపోతుంది. మళ్ళీ ఇప్పుడు వెకేట్ చేయమని కూడా కంప్లీట్ ఇది కూడా ఆ ఫైనల్ ఆర్డర్ కూడా వచ్చింది. ఇప్పుడు ఫైనల్ ఆర్డర్ వచ్చిన తర్వాత కూడా అది చేయకపోతే ఇప్పుడు ఎవిక్షన్కి పెడితే ఇప్పుడు వాళ్ళు బెలీఫ్గా రావటం వాళ్ళ కార్యక్రమం మొత్తం 20 ప్లాట్లు అండి. 20 ప్లాట్లో 15 కోర్టుకు వెళ్ళినాయి. ఓ ఐదుగురిలో కొంతమంది ఇక్కడ లేరు, వాళ్ళు వేయలేదు. ఈ 15 మందిలో 10 మందిది ఇప్పుడు ఆల్రెడీ క్లియర్గా వచ్చేసింది, ఫైనల్ ఆర్డర్స్ వచ్చేసింది. ఫైనల్ ఆర్డర్స్ వచ్చేసినాయి. ఎవిక్షన్ పిటిషన్ వేసాం. అది వెకేట్ చేయించడం కోసం వాళ్ళు ఈరోజు బెలీఫ్ గారు వస్తూ మాకు హ్యాండ్ ఓవర్ చేస్తామంటే మేము అందరం ఈ 10 మంది వచ్చాము. ఈ రోజున వస్తే వాళ్ళు ఏమేమి జరిగిందో మీరు కూడా చూశారు. అక్కడ అసలు హ్యాండ్ ఓవర్ చేయడానికి ఇది చేస్తూ పైగా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కూడా చేస్తూ అనాథరైజ్డ్గా ఉన్నాడు. అతను ఎవరో వేరే అనాథరైజ్డ్ పర్సన్ ఉన్నాడు.
ఇక్కడ ఉన్న ఆయన ఎవరో ఇప్పుడు మాకు తెలియదు. అసలు పర్సన్ లేడు. అమర్నాథ్ రెడ్డి అతను లేడు, ఇంకెవరో ఉన్నాడు. మేము ఉంటున్నాం ఇప్పుడు అంటాడు. అతను ఎందుకు ఉంటున్నాడు? అనాథ్ రెడ్డి ఉంటున్నట్టే కదా, మాకు తెలియదు కదా. అమర్నాథ్ రెడ్డి తోటి మాకు ఫైట్ ఈ కోర్టు నడుస్తుంది. ఆయన రావాలి. ఆయన మేము ఉంటున్నాం కాబట్టి మాకు తెలియదు, అన్నోన్ పర్సన్ మాకు తెలియదు అతను. అది మరి మాకు అది వెకేట్ చేసేసి మాకు హ్యాండ్ ఓవర్ చేయాలి. ఇప్పటివరకు కోర్టు ఆర్డర్ ప్రకారం ఏదైతే డ్యూస్ ఆర్డర్ ఫైనల్ ఆర్డర్లో వచ్చినాయో అవి మాకు ముట్టాలి.